ఆ, మొట్టమొదటిగా మీరందరూ ఈరోజు ఇక్కడ రావడానికి టైం తీసుకున్నందుకు ధన్యవాదాలు. నా పేరు డాక్టర్ విజయ్ కుమార్ బడా. ఆ, నా పేరు డాక్టర్ విజయ్ కుమార్ బడా అని. నేను surgical gastroenterology and robotic sciences the clinical డైరెక్టర్గా ఉన్నాను యశోద హాస్పిటల్స్ హైటెక్ సిటీ హైదరాబాద్లో. సో అంటే ఈరోజు ఇక్కడ రావడం ఆ, ఉద్దేశం ఏంటంటే, ట్రీట్మెంట్లు అన్నీ జరుగుతూ ఉంటాయి, సర్జరీలు జరుగుతూ ఉంటాయి, పేషెంట్స్, హాస్పిటల్, డాక్టర్ ఇవన్నీ నడుస్తూనే ఉంటాయి. కానీ జనాలకి తెలి తెలియాల్సింది ఏంటంటే, ఒక జబ్బుని మనము చాలా తొందరగా ఐడెంటిఫై చేసి అర్లీ స్టేజ్లో దానికి మనము కనిపెట్టుకుని దానికి కావాల్సిన ట్రీట్మెంట్ చేసుకుంటే ఎంత బాగుంటుంది. కానీ మన ఈ మధ్య ఉద్దేశం ఎట్లా ఉందంటే, ఫస్ట్ వచ్చినప్పుడు ఎలా తగ్గుతుంది, మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా హాస్పిటల్కి వెళ్ళకుండా ఎలా తగ్గించుకోగలుగుతాం అనేది ఒక మన మైండ్లో ఫస్ట్ వస్తుంది. చెప్పేటప్పుడు బాగానే ఉంటుంది, prevention is better than cure అంటాం. అంటే చిన్నగా ఉన్నప్పుడే చేసుకోవాలి, పెద్దగా ఎవరికి ఆగకూడదు అనుకుంటాము. బట్ అది మనకు వచ్చేసరికి మనం ఫస్ట్ ఇంట్లో ఏదైనా చేసుకోగలుగుతామా, దగ్గర ఉన్న వాళ్ళు చూపించుకుని ఏదైనా చేసుకోగలుగుతామా, ఈ మధ్య గూగుల్ ఉంది, గూగుల్తో కనుక్కొని ఏదైనా తగ్గించుకోగలుగుతామా అనేది చేస్తాం. సో ఇవన్నీ కాకుండా సరి అయిన టైంకి వైద్యం దొరికితే ఒక లైఫ్కి ఎంత డిఫరెన్స్ అవుతుంది, వాళ్ళ ఫ్యూచర్ ఎంత బాగుపడుతుంది అనే దానికి కొన్ని ఉదాహరణలు మనం ఇంతవరకు చాలా చూసాము. ఈరోజు మన పక్కన ఉన్న పేషెంటు ఫిజికలీ ఛాలెంజ్డ్ పేషెంట్. ఆయనకు ఒక రకమైన ప్రాబ్లం ఉండే. ఆయన వచ్చింది కడుపు నొప్పి, వాంతులు, తినలేకపోవడము, పొట్ట ఉబ్బరము అలా ఉంటే, పైగా ఈయనకి ఉన్న ఒక హర్నియా అంటాం దానికి. సో మొత్తం చిన్న పేగు పెద్ద పేగు అన్నీ కడుపులో ఉండాల్సింది కడుపు బయటకు వచ్చేసింది కింద పార్ట్. సో కడుపులో కొంచెమే పేగు మిగిలింది, మిగతా పేగు అంతా బయటకు ఉంది. సో అలాంటి దాంట్లో వచ్చి అది మెల్లమెల్లగా వచ్చింది ఆయనకి. మోస్ట్లీ చిన్నప్పటి నుంచే ఉంటూ ఉంటుంది. హర్నియా అంటాం, చిన్న పిల్లలు ఉన్నప్పుడు ఇంతే స్వెల్లింగ్ ఉంటుంది, తర్వాత పెరుగుతూ పోయి అది మెల్లగా కాస్త చాలా పెద్దగా అయిపోయి మొత్తం పేగు అనేవి బయటకు వచ్చేసినాయి. సో అలా ఉన్నప్పుడు ఆయనకి తినలేకపోవడము, తింటే అరగకపోవడము, వామిటింగ్ కావడము, మోషన్ ఫ్రీ కాకపోవడము, ప్లస్ ఇంత పెద్ద స్వెల్లింగ్తో దాన్ని కావాల్సిన రొటీన్ యాక్టివిటీస్ చేయలేకపోవడం ఆయనకి ఇబ్బంది అయింది. అప్పుడు మనం చూసాము, చూస్తే ఆయన చాలా చోట్ల వెళ్ళినప్పుడు ఇంత సర్జరీ ఇది చేయలేము, చాలా కష్టం అవుతుంది, పేగులన్నీ పాడైపోతాయి, ప్రాణాపాయం ఉంటుంది అన్నప్పుడు మేము కొంచెం డిఫరెంట్గా ఈయనకి చేసాము. అంటే పేగుని కూడా మనకి కావాలి, ఆపరేషన్ కూడా బాగా కావాలి, ఏదో ఒకటి టెక్నికల్గా ఆపరేషన్ చేసి పేషెంట్కి.